బేసిక్గా రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది ఒక auto immune disease, which means వాళ్ళ బాడీ రోగనిరోధక శక్తి వాళ్ళ మీద తిరగబడడం వల్ల బాడీలో యాంటీబాడీస్ అనేవి ఫామ్ అయ్యి అవి జాయింట్స్ మీద అటాక్ చేయడం వల్ల జాయింట్స్లో వాపు అంటే ఇన్ఫ్లమేషన్ అనేది ఎక్కువ వచ్చేసి వాపు డెవలప్ అయ్యి నెమ్మది నెమ్మదిగా జాయింట్స్ దెబ్బతినడం అనేది జరుగుతుంది. ఓవర్ the time ఇది వేరే ఆర్గన్స్ మీద కూడా ఎఫెక్ట్ పడడం వల్ల other organs can also get affected. అంటే ఓవర్ the time వివిధ అవయవాల్లో రుమటాయిడ్ వల్ల కాంప్లికేషన్స్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. అయితే రుమటాయిడ్ పర్సే చెప్పాలి అంటే ఎక్కువగా ఆడవాళ్ళకే ఎక్కువగా వస్తుంది. Between 30 to 50 years of age ఆడవాళ్ళకి ఎక్కువగా రుమటాయిడ్ ఆర్థరైటిస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కంపేర్ టు మెన్. అంటే వన్ ఆఫ్ the reasons ఏంటి అంటే ఆడవాళ్ళలో ఉండే హార్మోన్స్ లైక్ ఇప్పుడు ఎస్పెషలీ ఈస్ట్రోజన్స్ కానీ లేదా వాళ్ళలో ఉండే ఆ ఎక్స్ క్రోమోజోమ్ వల్ల కానీ సర్టెన్ సైటోకైన్స్ అంటే ఏవైతే రసాయనాలు ఉంటాయో ఇన్ఫ్లమేషన్ని పెంచేవి, అవి ఆడవాళ్ళకి యూజువల్గా ఎక్కువగా ఉంటాయి. సో అందుకనే వాళ్ళకి రిస్క్ యూజువల్లీ ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
మగవాళ్ళకి వచ్చే ఛాన్సెస్ అంటే compare to women it is less. కానీ అలాగని మగవాళ్ళకి అసలు రుమటాయిడ్ రాదు, పిల్లలకి అసలు రుమటాయిడ్ రాదు అని కాదు. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకన్నా రావచ్చు, ఈవెన్ 60 ఇయర్స్ ఉన్న వాళ్ళకి కూడా రావచ్చు. కానీ most of the time women in their reproductive age గ్రూప్లో వస్తుంది.